మరి ఈ సినిమా పండగ రిలీజ్ అయ్యి ఆడింది కదా. మరి ఎంతో కొంత కంటెంట్ రీచ్ అయితేనే కదా ఆడియన్స్ వచ్చి థియేటర్లో చూస్తాడు. నిన్న పండగ కాదు, నిన్న ముక్కనుమ అనేది కూడా ఓన్లీ గోదావరి జిల్లాలో ఉంటుంది, కృష్ణా గుంటూరు ఇట్లా ఉండదు. అటు సైడ్ కూడా మొన్న బాగుంది, నిన్న బాగుంది. అందుకని ఆయన్ని చూసే నేను వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టా. నేను కూడా నా సినిమా నా బ్యానర్లో మూడు రెండు మూడు ఫ్లాప్ సినిమాలు తీసాను. ఎప్పుడు ఏ ఫ్లాప్ సినిమా అయిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి సినిమా హిట్, ఈ నెంబర్లు చేసింది, సినిమా చూడండి అని చెప్పలేదు కదా నేను. మేము అంత కాన్ఫిడెంట్గా నెంబర్స్ మీద, కంటెంట్ మీద, కంటెంట్ జనానికి రీచ్ అయిందని ఉన్నాం కాబట్టి అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాను.
ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్ Guntur కారాన్ని ఓన్ చేసుకున్న విధానం ఎలా?
అవును, ఇప్పుడు నేను ఒక ఒక లేడీ విశ్వనాథ్ బయట సుదర్శన్ బయట రియాక్ట్ అవ్వడం చూశాను నేను.
సుదర్శన్ బయట
సో ఇప్పుడు అలాంటి వాళ్ళు మరి మా మా ఏం చెప్పి చేయించలేము కదా అవన్నీ. ఇప్పుడు ఆవిడ ఎవరో నాకు తెలియదు, మా టీం పిఆర్ టీంకి తెలిసి ఉండదు. ఇట్లా కొన్ని వందల వీడియోలు, కొన్ని లక్షల వీడియోలు వచ్చినాయి, వాళ్ళందరూ మేము తెలిసి చేయించలేము కదా.
వాళ్ళందరికీ ఏం చెప్తారు?
Thanks చెప్తాం, అంతకంటే మనం ఏం చెప్పగలుగుతాం చెప్పు. మన ఫిలిం ఫ్రెటర్నిటీ, మన మీడియానే ఫస్ట్ నుంచి ఈ సినిమాని చాలా ప్రేమించి ఎందుకో అంత నెగిటివ్ చేశారో తెలియదు. అలా అన్నింటినీ దాటుకుని ఈ సినిమా ఈ పొజిషన్కి వచ్చిందంటే ఆడియన్సే కదా, ఆడియన్స్కి అందుకే thanks చెప్పుకుంటున్నాం.
నైజాంలో ఎలా ఉందండి? నైజాం అక్కడ దాంతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఉంది.
నైజాం మేము ఆంధ్రాతో కంపేర్ చేస్తే నైజాం కొంచెం తక్కువ ఉందండి. ఆ నైజాం తక్కువ ఉంది అన్న సెన్స్ రెవెన్యూ బాగుంది, మేము అనుకున్న స్థాయికి రీచ్ అవ్వలేదు నైజాం ఇంకా. అది
సార్, ఈ సినిమాకు ముందు నుంచి బోల్డ్ అని హర్డిల్స్ హర్డిల్స్ దాటుకొని పోస్ట్ పోన్ అయ్యి, షెడ్యూల్స్ మారి, ఆర్టిస్టులు మారి, లేకపోతే టెక్నీషియన్స్ మారి, ఇలా ఇవన్నీ ఇన్ని జరిగినాక ఒక సినిమా రిలీజ్ అవ్వడం, దాని మీద మిక్స్డ్ ఒపీనియన్ రావడం, ఆ తర్వాత కలెక్షన్స్ బాగుండడం, ఆ తర్వాత కలెక్షన్స్ బాగుండడం, ఇప్పుడు మహేష్ బాబు గారి రియాక్షన్ ఎలా ఉంది?
అదే అంటున్నాను కదా, అదే అంటున్నాను కదండి. మహేష్ గారు బాబు డే వన్ నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారండి. మహేష్ బాబు గారి గురించి అసలు డిస్కషన్ లేదు, ఆయనే రాక్ గా నుంచున్నారు. ఇన్ని కాంట్రవర్సీస్ వచ్చినా.